సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక ఇరవై రెండు రోజులే. సోగ్గాడు స్పెషల్ ఇరవై ఎనిమిదవ భాగం. తెలుగు చలనచిత్ర చరిత్రలో లక్ష మంది పాల్గొన్న మొట్టమొదటి శతదినోత్సవం హీమ్యాన్ శోభన్ బాబు నటించిన సోగ్గాడు చిత్రం శతదినోత్సవం. పంతొమ్మిది కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకొని వసూళ్లలో తెలుగు చలనచిత్ర చరిత్రలో కని విని ఎరుగని రికార్డు సృష్టించిన సోగ్గాడు చిత్ర శతదినోత్సవం విజయవాడ మున్సిపల్ స్టేడియం గ్రౌండ్స్లో ఏప్రిల్ పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాడు అత్యంత వైభవంగా జరిగినది. ఆంధ్రప్రదేశ్ పీడబ్ల్యూడి శాఖామాత్యులు శ్రీ చనుమోలు వెంకట్రావు గారు సభాధ్యక్షుడి స్థానం అలంకరించి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోగా, అక్కడి నుండి సభాధ్యక్షుడిగా ప్రముఖ దర్శకులు కెఎస్ ప్రకాశ్రావు గారు కార్యక్రమంను నిర్వహించారు. ముఖ్య అతిథి నడిగర తిలకం శివాజీ గణేశన్ మాట్లాడుతూ సోగ్గాడు చిత్రం తనకు బాగా నచ్చిందని, శోభన్ బాబు మంచి ఆర్టిస్టు, అంతకన్నా మంచి వ్యక్తి అని చెప్పారు. హీమ్యాన్ మాట్లాడుతూ ఇలాంటి పాత్ర ఎప్పటి నుండో వేయాలనుకుంటున్నానని, ఇన్నాళ్లకు వేసి మెప్పించగలిగానని, అందుకు కారణం తన బాబాయి గారని ఆయనను సభకు పరిచయం చేసి సన్మానం చేశారు. కళానేత్రి వాణిశ్రీ అందరికీ సోగ్గాడు మెమంటోలు అందజేశారు. ప్రముఖ హాస్య నటీనటులు అల్లు రామలింగయ్య, నాగేష్ మరియు రమాప్రభ లతో పాటు హీరోయిన్లు జయచిత్ర మరియు జయసుధలు కూడా నారాయణమ్మ పాటకు డ్యాన్స్ చేసి ప్రేక్షకులను మెప్పించారు. సురేష్ ప్రొడక్షన్స్ మరియు నవయుగ ఫిల్మ్స్ ఆధ్వర్యాన జరిగిన సోగ్గాడు చిత్ర శతదినోత్సవం శ్రీ కాట్రగడ్డ నర్సయ్య గారి వందన సమర్పణతో ముగిసినది. సోగ్గాడు చిత్ర శతదినోత్సవం జయప్రదంగా నిర్వహించడంలో సహాయ సహకారాలు అందించిన పోలీస్ సిబ్బందికి మరియు వాలంటీర్లకు అభినందనలు.